Hello friends, welcome to MANA AMARAVATI అండి. మనమైతే ఇప్పుడు APCRDA భవనం ఓపెనింగ్ అయితే జరిగింది కదండి. అది లోపల ఎలా ఉంది ఏంటి అనేది మీకు క్లియర్ అండ్ క్రిస్టల్గా ఏ ఫ్లోర్లో ఏమేమి ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తా అండి. దాంతోపాటు దీనిలో కమాండ్ రూమ్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మన నారా చంద్రబాబు నాయుడు గారి సంతకం అనమాట. 13/10/2025. ఇది వచ్చేసి నారాయణ గారి సంతకం అండి. చూస్తున్నారు కదండి, 13/10/2025లో అయితే ఓపెన్ అయిందనమాట. ఇదిగోండి, మనం ground floor, first floor, second floor ప్రతి దానిలో ఏమేమి ఉంది ఏంటి అనేది మీకు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారండి. స్లోగా చూపిస్తా చూడండి మొత్తం ఇది. అలాగే మీరైతే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే మన అమరావతిలో జరిగే ప్రతి పని నేనైతే మీ ముందుకే తీసుకొస్తాను. మీరు చెప్పారని మన అమరావతి అనే పేరును కూడా పెట్టాయండి. మన ఛానల్లో ఏంటంటే ఓన్లీ అమరావతికి సంబంధించే వీడియోస్ అనేవి ఉంటాయన్నమాట. మీరైతే ఒక సపోర్ట్ చేయండి. చూడండి, 7th ఫ్లోర్లో ఏముంది ఏంటి అనేది కూడా చూపిస్తున్నా, మొత్తం చూపిస్తా అండి. వెళ్ళి నేను కూడా వెళ్ళి చూపిస్తా మీకు. అలాగే ఇక్కడ చూడొచ్చు, SBI బ్యాంక్కి సంబంధించి ఉందన్నమాట. వీళ్ళైతే ఈరోజే ఓపెనింగ్ చేశారండి. వాళ్ళు కూడా APCRDA భవనం ఓపెనింగ్ రోజే వీళ్ళు SBI branch అనేది ఓపెన్ చేశారు లోపల. చూడొచ్చండి. అలాగే ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. మొత్తం అందమైన డిజైన్స్ అయితే చేశారనమాట. అలాగే ఈ క్యాబిన్స్ చూడొచ్చు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మొత్తం అద్దాల క్యాబిన్స్ అండి, అన్నీ చాలా బాగున్నాయండి. లోపలైతే మంచి మంచి డిజైన్స్తో, అలాగే వాల్ పెయింట్స్ అయితే అద్దరిపోయినాయి అనమాట. ఒక్కొక్క వాల్ పెయింట్ మామూలుగా లేదు. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి వాల్ పెయింటింగ్స్ అయితే పెట్టారండి, చాలా బాగున్నాయి. ఐకానిక్ టవర్స్ ఈ వాల్ పెయింటింగ్స్ అయితే పెట్టారనమాట. చూడటానికి చాలా సూపర్గా ఉన్నాయండి. ఇక్కడ కూడా చూడొచ్చు, ఉండవల్లి కేవ్స్ కానీ ఇవన్నీ పెట్టారనమాట. ఇదే అండి కమాండ్ కంట్రోల్ రూము. చూడొచ్చు మొత్తం లోపల ఎలా ఉంది ఏంటి అనేది. పెద్ద స్క్రీన్ ఉందండి, చాలా స్క్రీన్స్ అయితే ఉన్నాయన్నమాట కమాండ్ కంట్రోల్ రూమ్లో. ఇదిగోండి కమాండ్ కంట్రోల్ సెంటర్ అనమాట అది. ఇక్కడ చూడొచ్చండి, ఇవి వచ్చేసి వాష్రూమ్స్ అనమాట. అలాగే ఇక్కడ పెయింటింగ్స్ చూడొచ్చు, చాలా అందంగా ఉన్నాయండి ఈ పెయింటింగ్స్ అయితే. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే ఇదైతే రాశారనమాట. అటువైపు చూడొచ్చండి, ఇదే అనమాట కమాండ్ కంట్రోల్ రూమ్ మొత్తం. చాలా పెద్ద స్క్రీన్ అండి.
ఇదిగోండి Amaravati inaugurated command control centre. చాలా బాగుంది కదండి ఈ పెయింటింగ్ కూడా. ఇదిగోండి మనమైతే ఇప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ లోపలికి అయితే వచ్చామన్నమాట, మీకు క్లియర్గా చూపించడం కోసం. అన్ని స్క్రీన్స్తో మామూలుగా లేదండి అసలు. ఆ థియేటర్ అంత ఉందండి ఆ రూమ్లో. ఆ స్క్రీన్ వచ్చేసి చూడొచ్చు ముందు వైపు మీరు. అమరావతిలో ఎక్కడ ఏం జరిగినా కానీ మనకి ఇక్కడ నుంచే అప్డేట్స్ అనేవన్నీ తెలుసుకుంటారనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి నేను సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళి చూపిస్తా అండి ఏముంది ఏంటి అనేది. ఫస్ట్ ఫ్లోరు మొత్తం కంప్లీట్ చేసుకున్నాం కదండి. ఇక్కడైతే కొంచెం చాలామంది ఫోటోలు అవి అయితే దిగడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మన APCRDA opening రోజు మీలో ఎవరన్నా వచ్చుంటే కామెంట్ చేయండి ఈ బిల్డింగ్ చూడటం కోసం. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదిగోండి కొత్తగా మనకి బస్సులు కానీ ఆటోలు ఈ బైక్స్ అనేవి ఓపెన్ చేస్తున్నారండి. ఇవి కూడా ఏంటంటే గ్రీనరీకి తగ్గట్టు పొల్యూట్ అవ్వకుండా ఇక్కడ వాతావరణం ఏంటంటే ఇవి ఛార్జింగ్ కానీ ఛార్జింగ్ బస్సెస్ ఇవండి. మొత్తం ఆటోస్ కూడా అవే అన్నమాట. Electrical buses, electrical autos, electrical bikes అన్నమాట. అలాగే ఫ్లవర్స్ కానీ చెట్లు మొక్కలు పెట్టారండి. చాలా బాగుందండి అసలు చూడటానికి. ఇదిగోండి ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి మన అమరావతి విజన్ అయితే ఇక్కడ ప్రింట్ వేయడం అయితే జరిగిందనమాట. చూడొచ్చు, ఐకానిక్ టవర్స్ కానీ హైకోర్టు అన్నీ ఉన్నాయి. నేను అది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి ముందు వైపు వెళ్తున్నారు చూశారు కదండి, అమరావతి ముచ్చట్లు బ్రదర్ అనమాట. ఆ పక్కన వచ్చేసి విత్ దేవా అనమాట, ఎక్స్ప్లోరింగ్ డాట్ విత్ దేవా. ఇదిగోండి ఇది కూడా చూడొచ్చండి, కాన్ఫిడెన్స్ హాల్ అనమాట. ఇది సెమినార్ హాల్ అండి అది. ఇదిగోండి ఇక్కడ సిట్టింగ్ కోసం పెట్టారండి, చాలా బాగుందండి సోఫాలతో ఈ డిజైన్. ఇదిగోండి అమరావతికి సంబంధించి ఇక్కడ వాల్ పెయింటింగ్ చూడొచ్చు మీరు. అలాగే మిమ్మల్ని థర్డ్ ఫ్లోర్కి అయితే తీసుకెళ్తా అండి, అక్కడ కూడా చూద్దాం. నేను 7 ఫ్లోర్స్ కూడా మీకు క్లియర్గా చూపిద్దామని స్టెప్స్ మీదే ఎక్కా అనమాట. చాలామంది వచ్చారండి చూడటం కోసం అయితే. అసలు అమరావతిలో మొట్టమొదటి మెట్టు అనమాట ఈ భవనమే. ఇక్కడ నుంచి ఇంకా పనులు ఐకానిక్ టవర్స్ ఇవన్నీ త్వరలోనే కంప్లీట్ అయిపోతున్నాయండి. మనం చూడబోతున్నాం మన ఛానల్ ద్వారా. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి.
చూస్తున్నారు కదండి, క్యాబిన్స్కి ఏ క్యాబిన్స్కి ఆ క్యాబిన్స్ సపరేట్ సపరేట్గా అయితే ఉన్నాయన్నమాట. అలాగే సిట్టింగ్కి మంచిగా వెయిటింగ్కి చేయడం కోసం మంచి సోఫాలు కానీ ఇవన్నీ సెట్ చేసి అయితే పెట్టారండి. ఇవి చూడొచ్చండి, సపరేట్ సపరేట్ క్యాబిన్స్ అనమాట. అకౌంటెంట్స్ మధ్యలో ఈ క్యాబిన్స్ వచ్చేసి, మళ్ళీ లోపల ఉన్న క్యాబిన్స్ వచ్చేసి దేనికి దానికి సపరేట్గా క్యాబిన్స్ అండి. చూడొచ్చు మీరు లోపల సీనియర్ క్యాబిన్స్ అన్నమాట. అలాగే దీనిలో జాబ్ చేసే వాళ్ళు ఎవరన్నా చూసినా కానీ ఒక కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి ఇక్కడ నుంచి బయట వైపు చూడొచ్చండి. ఓపెనింగ్ హడావుడి మామూలుగా అయితే లేదండి. మనం వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి కేక్స్ కానీ, ఈ డ్రింక్, ఈ వాటర్ బాటిల్, కేక్, ఒక దిల్ పసంద్, అలాగే కొంచెం మిక్చర్ అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చండి, అసలు అకౌంటెంట్స్ ఇవన్నీ వాళ్ళ ఛాంబర్ అన్నమాట. వాల్ పెయింటింగ్స్తో అసలు అద్భుతంగా ఉందండి. వర్క్స్ చేసుకునే వాళ్ళకి పీస్ఫుల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఈ చెట్లు పెట్టడం కానీ అసలు చాలా అద్భుతంగా ఉందండి. మంచి మంచి చెట్లనైతే పెట్టారనమాట లోపల క్యాబిన్స్ మీద చూడొచ్చు మీరు. అలాగే ఈ పైన సీలింగ్ కానీ ఇవి కానీ డిజైన్ అయితే అద్భుతం అండి అసలు. వాళ్ళు చూడొచ్చు పెయింటింగ్స్, వర్క్స్ జరిగేటప్పుడు తీసిన పెయింటింగ్స్ అనమాట ఇవి. చాలా బాగున్నాయండి ఆ పెయింటింగ్స్ కూడా. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుకైతే తీసుకొస్తా అండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే అన్నిసార్లు మనం చేస్తుంది ఓన్లీ అమరావతి వీడియోస్, మన వల్ల యూస్ఫుల్ ఉండబట్టే మన వీడియోస్ చూస్తున్నారు. కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి, ఎందుకు అర్థం కావట్లా. ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి ఇవన్నీ లిఫ్ట్స్ అనమాట. 5వ ఫ్లోర్ దాకా అయితే లిఫ్ట్స్ ఉన్నాయండి. మనకి మళ్ళా పైకి వెళ్ళాలంటే ఇంకా ఇక్కడ నుంచి లిఫ్ట్ ఎక్కాల్సిందే, స్టెప్స్ అయితే లేవన్నమాట. ఇప్పుడు ఏంటంటే నేను మీకు ఈ 7th floor, ఈ 6th ఫ్లోర్లో అయితే చూపిద్దామని వచ్చా. ఈ 6th ఫ్లోర్లో ఏంటంటే మనకి మినిస్టర్ నారాయణ గారి ఛాంబర్ అయితే ఉందండి. అది కూడా చూపిస్తా మీకు. ఇలాగే మన ఛానల్లో ఐకానిక్ టవర్స్ కానీ హైకోర్టుకి సంబంధించి వర్క్స్ అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయండి. చూడొచ్చండి, ఇదే అనమాట ADCL department సంబంధించి. ఇదిగోండి ఇప్పుడైతే మనం మినిస్టర్ నారాయణ గారి ఛాంబర్ వైపు అయితే వెళ్దామండి.
ఇదిగోండి నారాయణ గారి ఛాంబర్ వైపు వెళ్ళేటప్పుడు రెండు పక్కల ఎలివేషన్ అయితే అద్భుతంగా ఉందండి. అలాగే ఇక్కడ వచ్చేసి అకౌంటెంట్స్ సంబంధించి అనమాట. ఇదిగోండి ఆల్రెడీ వెళ్తున్నారనమాట చూడటానికి లోపల ఛాంబర్ దగ్గరికి. ఇంకా తర్వాత మనం ఇంత లోపలికి రాగలుగుతాం లేదో అండి, ఎందుకంటే ఇప్పుడు కాబట్టి మనం చూడటానికి ఎలో చేస్తున్నారు, ఓపెనింగ్ డే కాబట్టి. ఇదిగోండి అలాగే ఒక మంచి పిక్ అయితే పెట్టారండి. ఇదిగోండి మినిస్టర్ ఎంఏ అండ్ యూడి, లోపల ఆయన ఛాంబర్ ఆయన సిట్టింగ్ అనమాట. చూడొచ్చండి, చాలా బాగుంది. వెనక పక్క నుంచి చూస్తే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ కూడా కనిపిస్తున్నాయండి. చూసారు కదండి లోపల ఛాంబరు. దాని తర్వాత ఇవి వచ్చేసి మొత్తం రిసెప్షన్ అన్నమాట. ఇదిగోండి నేనైతే ఇప్పుడు కొంచెం అక్కడ నుంచి మీకు బయట వైపు చూపిస్తున్నాను అనమాట. మన జాతీయ పతాకం చూడొచ్చు, ఎగురుతుందండి, చాలా బాగుంది. ముందు వైపు కూడా చూడొచ్చు, ఓపెనింగ్ హడావుడి అయితే మీకు కనిపిస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు నేనైతే పైకి వెళ్తున్నాను అండి. ఇక్కడ నుంచి కొంచెం లిఫ్ట్ కరెంట్ అనేది పోయిందండి, లిఫ్ట్ అయితే ఆగిందనమాట. ఇంకా మళ్ళీ మనం పైకి స్టెప్స్ మీద నుంచే ఎక్కుతున్నాం అనమాట. టాప్ ఫ్లోర్కి వచ్చా. ఇక్కడ కొంచెం వర్క్స్ అయితే జరగాల్సి ఉందండి, చూడొచ్చు మీరు ఇదంతా. ఇక్కడ నుంచి ఒకసారి మీకు వ్యూ చూపిస్తా అండి, ముందు వైపు ఎలా ఉంది ఏంటి అనేది. సూపర్ అండి, ముందు వైపు అయితే చూసుకోవచ్చు మీరు. ఇది ఫ్రెండ్స్ ముందు వైపు ఆ మీటింగ్ హాల్స్ అయితే.